దామోదర ప్రీత్యర్థం ఉసిరిక దీపదానం సాలగ్రామదానం కృత్వా సాలగ్ర బ్రాహ్మణ భోజనార్థే స్వయం పాకదానం కృత్వా దక్షిణాదానం.
గోరింటాకు పెట్టుకున్నాం.
మేము పెట్టుకున్నాం గోరింటాకు పిచ్చి పిచ్చిగా.
అయితే ముగ్గులు పోటీలాగా పెట్టేసాం.
ఎలా పెట్టాను?
ముగ్గులు పోటీ.
ముగ్గులు పోటీ.
అచ్చు ముగ్గులు పోటీలాగా ఉన్న కామెంట్ చేయండి.
రో కాదు, రోడ్డు మీద వేసే ముగ్గులు మా పాప చేతి మీద వేసానండి.
Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs. ఇప్పుడైతే కార్తీక పున్నం కదా, నేనైతే పున్నం ఉన్నానండి. ఈరోజైతే ఏమీ తినలేదు, ఉపవాసంతోనే ఉన్నాను. సాయంత్రం ఐదు ఆరు టైంకి గుడికొచ్చామండి. సాలగ్రామ దానం, దీపదానం, స్వయం పాకం, ఈ పంతులు గారికి తాంబూలం, ఇలాంటివన్నీ మనం కార్తీక మాసంలో చేయాలండి. కార్తీక మాసంలో ఎంత దానం చేస్తే మనకు అంత మంచిది, ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం కలుగుద్ది. అలాగని ప్రతిరోజు చేయాలని కాదు, ఎవరు ఓపిక వాళ్ళదండి. నేనైతే పున్నం అయితే ఉన్నాను. పున్నమి రోజు నాడు, పౌర్ణమి రోజు నాడు ఇలాంటివన్నీ చేయొచ్చు, చాలా మంచి రోజు. అయితే నేను ఆ రోజు పున్నముండి ఉపవాసంతో ఫ్యామిలీతో వెళ్ళి దానాలు అయితే చేసాం. బ్రాహ్మణులకి ఒక పూట సరిపడగా అంత కూరగాయలు, బియ్యం ఇలాంటివి దానం చేయాలి. అలా దానం చేయడం వల్ల చాలా మంచిది, పుణ్యం కూడా కలుగుతుంది.
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి హిరణ్యపాత్రములో పూర్ణం
ఓకేనా? ఇప్పుడైతే గణపతి పూజ అయితే జరుగుతుంది. తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు పూజ చేసి ఒత్తులైతే వెలిగిస్తామండి. తర్వాత దానాలు అయితే చేస్తాము. ఎలా చేసామో ఏంటనేది చూడండి. Thank you for watching. నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో విషయం ఏంటంటే, నేను జ్వాలాతోరణం వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఒకే వీడియోలో అన్నీ పెట్టడం వల్ల లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని తర్వాత వీడియోలో పెడతాను.
కామేశ్వరో వై ధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరతి భూతేషు గృహ బ్రహ్మాధిపతిర్బ్రహ్మాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ మహాగణపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
నమస్కారం చేసుకో. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ అవిఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా గణపతి అనుగ్రహ అర్థేన గణపతి షోడ సోపచార పూజ అనంతరే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అవిఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా గణపతి అనుగ్రహ అర్థేన గణపతి శోభ పూజ అనంతరే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఆ గణపతికి పూజ చేసిన అక్షతలు ఒక పుష్పం తలలో పెట్టుకోండి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ గణపతిని మూడు సార్లు పైకెత్తి కింద పెట్టండి. యజ్ఞేన యజ్ఞవంత దేవాః దాన ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తేనాగం మహిమానసృజంతే యత్ర పూర్వే సాధ్యాస్సంతి దేవాః. ఇప్పుడు ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని మీకు దూరంగా పెట్టుకోండి. దానిపైన ఒక ఆర్తకర్పూరం బిళ్ళ పెట్టండి. ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తుల మీద ఒక ఆర్తకర్పూరం బిళ్ళ పెట్టండి. తదుపరి రెండు అక్షతలు వేయండి ఆ దీపం దగ్గర. దీపదేవతామావాహయామి. ఆ దీపం దగ్గర రెండు అక్షతలు వేయండి. దీపదేవతామావాహయామి. ఆసనం సమర్పయామి. బాబాయ్ అప్పుడే కదా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శిరస స్నపయామి. స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. రెండు పుష్పాలు అలంకరణ చేయండి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. కొద్దిగా గంధం పెట్టండి. గంధం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. హరిద్రాం సమర్పయామి. హరిద్ర కుంకుమాన్ సమర్పయామి. దీపం ప్రజ్వాల్య. ఇప్పుడు దీపం వెలిగించండి. ఇప్పుడు ఆ మూడు వందల అరవై ఐదు దీపం ప్రజ్వాల్య దేవదేవతాయ నమః. కొద్దిగా ఉగ్రస్య దేవస్యపత్నే నమః. ఓం భీమస్య దేవస్యపత్నే నమః. ఓం మహతో దేవస్య దేవస్యపత్నే నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం రౌద్రే నమః. ఓం కాళిన్యే నమః.
నువ్వు వెలిగించుకో సత్య, నువ్వు వెలిగించు.
ఓం కలుగరణ్యే నమః. ఓం బలకరణ్యే నమః. ఓం బలప్రమదిన్యే నమః. ఓం సర్వభూతమన్యే నమః. ఓం మనోన్మన్యే నమః. మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి దేవతా ప్రీత్యర్థే దీపదేవతాభ్యో నమః. షోడశ.
పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయ దేవదేవతాభ్యో నమః. ప్రచోదయాత్. కార్తీక మాస దామోదర దేవతాభ్యో నమః. ఓం ప్రణాయ స్వాహ. ఐదు చూపించండి. ఓం ప్రణాయ స్వాహ, జనాయ స్వాహ, ధనాయ స్వాహ, భవనాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్య మధ్య పదయం సమర్పయామి. అష్టో ప్రక్షాళయామి. నాగవల్లేతరేతం ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతివంచన హిరణ్యపాత్రమదో పూర్ణధారమృగ్గా సర్వేకదా బ్రహ్మణముపహరతి. ఏకదైవ యజమాన ఆజస్తే దదాతి. సమ్రాజంచ విరాజంచ విశ్చేర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ఆదయా మాసకం ప్రజావసి. సతతస్తేరస్తు సమస్త సన్మంగళాని సంతు. పితృస్తేరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ కార్తీక మాస దామోదర దేవతా ప్రత్యతే సింతే దీపదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కార్తీక మాస దామోదర దేవతా ప్రత్యతే. ఓం రాజాదిరాజాయ ప్రసక్త జాగనే నమో వయం వై రుణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ భక్తో కామేశ్వరో వై రుణో ధాతు కుబేరాయ వై శృణాయ మహారాజ దేవదేవతాభ్యో నమః. వేదోక్త దేవత దగ్గర వేసేయండి. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆ దీపం దగ్గర అక్షతలు పుష్పం అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. రెండు అక్షతలు చేతితో పట్టుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన శ్రీ కార్తీక మాస దామోదర దేవత అనుగ్రహ అర్థేన పౌర్ణమి తిథౌ సాయంకాల సమయే దీప దేవత అనుగ్రహ అర్థేన ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆ అక్షతల్లో కొద్దిగా నీళ్లు వేసుకుని ఆ దీపం దగ్గర వదిలిపెట్టండి.
కార్తీక మాస దామోదర దేవతార్పణమస్తు అనుకోవాలి. కార్తీక మాస దామోదర దేవతార్పణమస్తు, దేవదేవతార్పణమస్తు, దేవదేవతాయే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వరి పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు భవంతో మహా.
మబ్బు తేజు.
దామోదర దేవతా ప్రచనం స్వయం పాకత దామోదర దేవతా ప్రచనం బ్రాహ్మణ భోజనార్థే స్వయం పాకదానం కృత్వా దక్షిణాదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా కార్తీక మాస దామోదర దేవతా ప్రచనం శాలగ్రామదానం కృత్వా శివార్పణం. కార్తీక మాస దామోదర ప్రీత్యర్థం ఉసిరిక దీపదానం వదిలే దీపదానం కృత్వా దీపదానం కృత్వా బ్రాహ్మణ భోజనార్థే స్వయం పాకదానం కృత్వా దక్షిణాదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా శాలగ్రామ
మర్చిపోతుంది.
శాలగ్రామదానం కృత్వా శాలగ్రామదానం కృత్వా ఉందా ఇందులో? శ్రీ భ్రమరాంబాసమేత మల్లికార్జున స్వామి దేవ పట్టుకో. బ్రాహ్మణ భోజనార్థే స్వయం పాక దక్షిణాదానం దీపదానం కృత్వా దీపదానం కృత్వా దీపదానం ఉసిరిక దీపదానం కృత్వా
రామ రామ జయ రామ.
పూజ అయితే అయిందండి. సాలగ్రామ దానం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇవన్నీ అయితే వెలిగించేసాం. పూజ అయితే అయ్యింది. ఇప్పుడు జ్వాల జ్వాల తోరణం అయితే ఉందండి, అది కూడా అవ్వాలి. అది అయ్యాక ఇంటికి వెళ్ళి చొక్కకి మొక్కి భోజనం చేస్తా. ఓకేనా? ఈరోజు పున్నం కదా, పున్నం అన్నాను. పిల్లలైతే లేరండి, ఆయన కూడా లేరు.
హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు పెట్టుకున్నా.
మేము పెట్టుకున్నాం గోరింటాకు, పిచ్చి పిచ్చిగా పెట్టుకున్నాం.
నేనైతే అందంగా పెట్టాను. మా మమ్మీ
గో గోరింటాకు అయితే కాదండి, ఇది గోనె. ఏదో ఇలా పెట్టేసింది రాత్ర.
నాకైతే ముగ్గులు పోటీలాగా పెట్టేసి
<laughs> ఎలా పెట్టాను?
ముగ్గులు పోటీ.
ముగ్గులు పోటీ.
అచ్చు ముగ్గులు పోటీలాగా ఉన్న కామెంట్ చేయండి.
రో కాదు, రోడ్డు మీద వేసే ముగ్గులు మా పాప చేతి మీద వేసానండి. ఇంకా మా ఆయ- మా ఆయన చూసారా ఎంత బాగా పండిందో చక్కగా.
ఇది
పండలేదంట, నాకు పండిందంట, ఆయనకే బాగా పండింది.
నాకు తెలుసు.